నమస్తే సంగారెడ్డి. సంగారెడ్డి అంటే జగ్గారెడ్డి అన్నట్టు మన రుక్మిణి థియేటర్లో అయితే ఫుల్ హంగామా జరుగుతుంది. మన అన్న తెలుసు కదా, మధుసూదన్ రెడ్డి అన్న, and one of the line producer కూడా అన్న. నిజంగా thanks అన్న. నిజంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఊర్లలో అన్న చాలా ప్రచారం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సినిమాని చాలా వరకు ఇక్కడ మనం చుట్టుపక్కల చిత్రీకరించడం జరిగింది. ఈ సినిమాను బాగా అభినందిస్తున్న ప్రేక్షక దేవులందరికీ ధన్యవాదాలు. అండ్ అలాగే రుక్మిణి థియేటర్ యజమానానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సినిమాలో మీకు సినిమా చూడాలనుకుంటే ఏముంది ఏంది అని అనుకుంటున్నారుగా, ఫస్ట్ టైటిల్ బ్రహ్మాండ, బ్రహ్మాండంగా ఉంది. థియేటర్కి వచ్చిన తర్వాత పాటలు, కామెడీ అండ్ ఇంకోటి ముఖ్యంగా మన గ్రామాలల్లో అంటే మనం మన ఊర్లలో ఎట్లుంటామో మన ఊర్లలో జరిగేటువంటి సంఘటనలు అన్ని సినిమాలు ఉన్నాయి. అందుకనే చెప్పి మన ఊర్లలో చిన్న చిన్న పల్లెల నుంచి అందరు తరలి వచ్చి సినిమాని చూడాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఇప్పటి వరకు చాలామంది బాగా సినిమాని చూసి ఆశీర్వదిస్తున్నారు. అలాగే ఇంకా మున్ముందు కూడా ఇంకా చాలామంది సినిమాని చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి సంగారెడ్డి మీడియా అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్పెషల్గా అయితే అన్నకు, ఎందుకంటే ఇక్కడ మమ్మల్ని ఎట్లా ఆహ్వానించిందంటే మామూలుగా లేదు. సినిమా అయిపోయిన తర్వాత బ్యాండ్ మేళం పెట్టి, పటాకులు పెట్టి, ధూమ్ ధామ్ సినిమా ఎట్లా ఉందో అట్లా ధూమ్ ధామ్ మొత్తం ధూమ్ మచాంచేసిండు.
బ్లాక్ బాస్టర్ అనుకుంటే మధుసూదన్ రెడ్డి గారు ఇంకా బ్లాక్ బాస్టర్ చేశారు.
బ్లాక్ బాస్టర్ చేసిండు నిజంగా మధుసూదన్ రెడ్డి అన్న. Thanks అన్న, thanks once again. And ఈ సినిమాలో మీకు చాలా పెద్ద పెద్ద మహానటి నటులు అందరూ ఉన్నారు, మంచి క్యారెక్టర్లు చేయడం జరిగింది. అండ్ డైరెక్టర్ గారు ఈ సినిమాది మీ అందరూ తెలుసు, పాపం డైరెక్టర్ గారు ఈ సినిమా తీసిన తర్వాత ప్రీవ్యూ చూస్తూ చనిపోవడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఆ డైరెక్టర్ గారు ఎలా తీశారు ఏంటి అనేది మీరు అందరూ వచ్చి చూడండి, ఎందుకంటే ఆయన ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది. సినిమా అయితే సూపర్ ఉంది. మన తెలంగాణ సినిమాలు, మన తెలంగాణ నేటివిటీ, తెలంగాణ రక్తం అంటారు కదా, అట్లాంటి సినిమాలు ఇప్పుడు వస్తున్నాయి. అట్లాంటి సినిమానే మన బ్రహ్మాండ సినిమా కూడా మీరందరు ఖచ్చితంగా చూడాలని కోరుకుంటున్నా. చూస్తున్నందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 10 మందికి చెప్పండి అన్న, సినిమా చూడండి. ఇంకా మాకు చాలా వరంగల్ నుంచి, నెక్కొండ నుంచి, ఎక్కడెక్కడైతే సినిమా ఆడుతుందో అక్కడ నుంచి మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. నిజంగా చిన్న సినిమాని ఇట్లా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. సినిమాని సూపర్ హిట్ చేసినందుకు, బ్లాక్ బాస్టర్ చేసినందుకు ధన్యవాదాలు.